హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. మీ ముందుకి మరో ఆరోగ్యకరమైన స్నాక్స్తో అనేది వచ్చానండి. ఇది ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఇవ్వడం వల్ల పిల్లలకు అనేది బలం అనేది పెరుగుతుందండి. వీక్గా ఉన్న పిల్లలకు కూడా చాలా శక్తి అనేది వస్తుంది. మన పెద్దల దగ్గర మనం చూసాం కదండి, వాళ్ళు చేసినంత పని కూడా మనం చేయలేము. ఎందువల్ల అంటే వాళ్ళు ఎక్కువగా ఇలాగా రాగి జావులు ఇలాంటివన్నీ తాగేసి ఉంటారు కదండి. సోలన్నం, రాగి జావ ఇలాంటివన్నీ తాగడం వల్ల వాళ్ళ దగ్గర మనము పని చేసి వాళ్ళు చేసిన పని కూడా మనం సగం కూడా చేయలేం కదండి. అలాగే మన పిల్లలు మనకే లేవంటే మన పిల్లలు మనకన్నా దారుణంగా ఉంటారు కదండి. అవేవీ లేకుండా మన పెద్దల్లాగే పిల్లలు కూడా బలంగా శక్తిగా పెరగాలంటే ఇది రోజుకు వారానికి ఒకసారైనా ఇచ్చి చూడండి. ఇవి అంబలి తయారీ ఎలా చేస్తారో నేను సింపుల్గా చూపిస్తున్నాను చూడండి. ముందు ఒక చెంబు నీళ్ళు తీసుకొని గోరువెచ్చగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత అందులోని నేను సోడిపిండి అనేది తీసుకున్నాను. సోడిపిండి తీసుకొని నేను చెంబు నీళ్ళకి ఒక కప్పు మాత్రమే సోడిపిండి అనేది తీసుకున్నానండి. దానికి ముద్దలేమీ లేకుండా ఉత్తు నీళ్ళగా కొంచెం కలుపుకొని అందులో వేసి అది కొంచెం చిక్కబడిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ అనేది ఆపేయాలండి. అది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో పెరుగు అనేది కలుపుకోవాలండి. పుల్లటి పెరుగు కాదు, ఫ్రెష్ పెరుగు అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిల్లలు కూడా తాగడానికి ఇష్టపడతారు. సగం మంది ఉత్తిది కూడా తాగుతారండి, కానీ పిల్లలు తాగలేరు కాబట్టి ఇలాగ ఇచ్చి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు మా పాప తాగుతుంది చూడండి. మా పాపకి చాలా బాగా నచ్చింది. మా పిల్లలు ఇద్దరూ తాగారు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ కూడా చేయండి. బాయ్.